న్యూట్రిషన్స్గా ఉన్నది ఇవ్వాలి, మిల్క్ అయినా ఇవ్వాలి, మజ్జిగైనా ఇవ్వాలి, లేదా అన్నిటికంటే బెస్ట్ అన్నపు గంజి ఇస్తే ఒక భోజనం చేసినట్లు లెక్క. తెలియదు చాలా మందికి. ఫుడ్ ఇవ్వటం చాలా కష్టంగా ఉండి అప్పుడే ఇవ్వటం మొదలెట్టినప్పుడు ఇమీడియట్గా మనం చేయవలసింది అన్నపు గంజి ఎంత లోపలికి వెళ్తుందో అంత ఇవ్వాలి. ఒక చెంచా ఇస్తే ఒక భోజనంలో కొంత భాగం తిన్నట్లు అంత బలం ఇస్తుంది మనిషికి. రెండవ రోజు చూసి ఎల్యూమినా 6 మళ్ళీ 2 డోసులు వేసి she is better, milk Horlicks ఇవన్నీ తాగుతుంది అన్నారు. అంటే ఎన్ని తాగినా దీన్ని ఏమంటారు? సిమ్టమాటిక్ రిలీఫ్ అంటారు, which cannot be counted, false relief. కనుక మనకి లెక్క ఏమిటి? Is the symptom better or the patient better అన్నప్పుడు పేషెంట్ బెటర్ అయితే ఇది రిలయబుల్, పేషెంట్ బెటర్ కాకుండా సిమ్టమ్ బెటర్ అంటే కొలాప్సింగ్ అని అర్థం. కానీ క్యాన్సర్లో ఈ స్టేజ్లో ఇంతకంటే మనం చేయగలిగింది ఏం లేదు. అంటే పాలియేషన్, బాధ లేకుండా ప్రశాంతమైన పరిస్థితిలో పేషెంట్ను అట్టిపెట్టుట, మరియు మనం వేసిన మోతాదుతో పేషెంట్ చనిపోవుట అనేది జరగకుండుట, రెండు చూడవచ్చు. ఇప్పుడు ఆ స్టేజ్లో ఉంది. థర్డ్ డే వేళ she is taking Horlicks and milk. సరే అన్నపు గంజి పట్టించండి అని చెప్పాము. అదే గంజి ఏమిటని ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే గంజి వార్చుకుని తింటామనే దౌర్భాగ్యంలో అయిపోయి మనం చాలా కాలం అయింది. We are enjoying the seeds of it, the fruits of it. ఆయుర్వేదంలో అన్నమలం అన్నాడు, గంజి వార్చేసినటువంటి రైస్ని చరకుడు అంటే it is the excrete of food అన్నాడు. అంటే అందులో మనకి కార్బోహైడ్రేట్స్, స్టార్చెస్ తప్ప మనం తినే గ్లూకోజెస్ ఏమేమి మిగలవు అన్నాడు. We should not be insulted to hear that it is the excrete of food. ఆయుర్వేదంలో వాడు పెట్టిన పేరు అది. మనం ఫాలో కాలేకపోయినా వాడు చెప్పిన చూసి ఏడవకూడదు. We may be weak and we may be meek in not able to follow it. ఇక్కడ ఇలాంటి చోట నోసోడ్స్ కావాల్సి వస్తాయి. నోసోడ్ వేస్తే ఒక్కొక్కడు అక్కడికి కట్ చేసేయచ్చు డిజీజ్ యొక్క ప్రోగ్రెస్ని. ఏమో వాళ్ళ అదృష్టం బతుకుంటే ఉంటే బతకటానికి, సర్వైవ్ అవటానికి వీలుంది. ఎందుకంటే అన్ని సిస్టమ్స్ ఇంతవరకు మానవుడు కనిపెట్టినటువంటి మెడికల్ సిస్టమ్స్ అన్నీ కలిపి సైన్స్ ఆఫ్ క్యూర్ ఎంత వచ్చిందంటే 20% లోపలే, కానీ మిగతా 80% unknown to mankind till today. అందులో ఏమీ సందేహం లేదు. మనం చేస్తున్నటువంటి ఒప్పులు, తప్పులు, అపచారాలు, సుపచారాలు ఇవన్నీ కలిపి అలోపతి, హోమియోపతి, ఆయుర్వేద, ఇస్కడా, న్యాచురోపతి, అన్యాచురోపతి ఇవన్నీ కలిపి మొత్తం 20% తప్ప మనకు తెలిసింది లా ఆఫ్ నేచర్ సైన్స్ లేదు. ఆ పైన గర్వించకూడదు. ఈ 20%లో చేస్తున్నవి ఇవన్నీ మనం ఎవడే గంతులేసినా అందుకని ఆ మిగతా పర్సెంట్లో క్యూర్ అవటానికి పూర్తిగా అవకాశాలు ఉంటాయి. అంటే లైఫ్ యొక్క ప్రిన్సిపల్ మనం చూస్తే, వైటాలిటీ మనం సేవ్ చేస్తున్నటువంటి వైఖరి మనం చూస్తే ఏం తెలుస్తుందంటే, లాస్ట్ మూమెంట్ వరకు కూడాను లైఫ్ని సేవ్ చేయడానికి, రాడికల్ క్యూర్ అవ్వడానికి కావాల్సినటువంటి సీక్రెట్స్ నేచర్లో ఉండి ఉండాలి అనేది మనకు తెలుస్తుంది. మనకు తెలిసేది 20%. అది కనుక unnatural death, death by disease అక్కర్లేనటువంటి cure, ప్రాయశ్చిత్తకాండ నేచర్లో అన్ని రూల్స్ ఉన్నాయి. అవి మిగతా 80%లో ఉండిపోయినాయి. కనుక ఈ 30 వేస్తే చెక్ అయింది. చెక్ అయింది అంటే వెనక్కి తిరుగుతుందా లేదా మనం చెప్పలేం. చెక్ అయి ఉన్నది, చూడాలి ఇవాటి వార్తలు అవి ఆ కేసుల గురించి. నెక్స్ట్ కనుక ఈ పైల్స్లో కానీ, గనోరియాలో కానీ, ఏ బాధలో అయినా సరే పల్సటిల్లాని పట్టుకున్న విధానం ఇది, మిగతా సిమ్టమ్స్ కాక. ఇంకా నెక్స్ట్ దగ్గు, తుమ్ము ఈ రెండు ఇట్లాంటివి ఇంకేమైనా అర్జెస్ వచ్చినప్పుడు మూత్రం బొట్లుగా పడుతుంది పల్సటిల్లా పేషెంట్కి. Urine dribbles when the patient coughs or sneezes, గట్టిగా చీదిన ఒక్కొక్కడు. క్రానిక్ పేషెంట్కి అయితే ఆ టెండెన్సీ ఉండిపోతుంది ఒంట్లో. అక్యూట్ పేషెంట్ టైఫాయిడ్ మొదలైన వాడికైతే అది వచ్చిన తర్వాత టెంపరీగా ఉంటుంది, ఉట్టప్పుడు ఉండదు, క్యూర్ అయ్యాక ఉండదు, ముందు ఉండదు. టైఫాయిడ్ ముందు ఉండదు వాడికి, టైఫాయిడ్ తర్వాత ఉండదు. పల్సటిల్లా కావాల్సిన టైఫాయిడ్ అయితే షూర్గా ఉంటుంది. ఈ విషయంలో పల్సటిల్లా ఒకటే కాకుండా ఇంకో రెండు డ్రగ్స్ కూడా గుర్తుంచుకోవాలి పక్కన. ఫాస్ఫరస్కి కూడా ఈ లక్షణం ఉన్నది, చాలా స్పష్టంగా ఉన్నది. కాస్టికంకి కూడా ఉన్నది, చాలా స్పష్టంగా ఉంది. ఈ రెండు డ్రగ్స్, ఈ మూడింటికి కూడా ఈ సిమ్టమ్ చాలా క్లియర్గా చాలా స్పష్టంగా ఉంది. అందుకని మిగతా సిమ్టమ్స్ మెంటల్స్ అండ్ మోడాలిటీస్లో ఈ మూడింట్లో ఏ డ్రగ్లోకి వెళ్తారో చూసుకోవాలి. సామాన్యంగా టైఫాయిడ్స్లో కనుకైతే ఫాస్ఫరస్ పేషెంట్స్ ఎక్కువ మంది ఉంటారు. Because phosphorus is more probably indicated in typhoids than any other two drugs. ఇలాగ మనం పరిచయం చేసుకోవాలి డ్రగ్స్. నెక్స్ట్ ఫ్రీక్వెంట్ యూరినేషన్, తరచుగా మూత్రమునకు పోవాలని అనిపించుట పల్సటిల్లాకు ఉన్నది. పల్సటిల్లాకే కాదు, గనోరియాకి సైకోసిస్కి పనిచేసే డ్రగ్స్ చాలా వాటికి ఉంది. Pulsatilla, arnica, మాటి మాటికి యూరిన్కి వెళదాం అనేటువంటి టెండెన్సీ. సర్సపరెల్లా ఫాస్ఫరస్ అంటే మాటి మాటికి యూరిన్కి వెళ్ళటం కాదు, వెళదామని అనిపించటం. వెళ్ళటం వేరు, లోపల యూరిన్ లార్జ్ స్కేల్లో తయారవుతూ ఉంటుంది. ఆ టెక్నాలజీ వాళ్ళు పెంచేశారు ఉద్యోగాల కోసం. ప్రతి అరగంటకి చెంబుడు యూరిన్ వస్తుంది, అది వేరు ఆ జబ్బులు, అంటే పాలీయూరియా అంటారు, బహుమూత్రం. ఇది అట్లా కాదు, లోపల సెన్సేషన్ టిక్లింగ్, ఊరికే మళ్ళీ వెళ్ళాలి మళ్ళీ వెళ్ళాలి. వీళ్ళు ఊరికే ప్రాజెక్టులు పెట్టడం గోలే కానీ యాక్చువల్గా ప్రొడక్షన్ లేదు. అంటే ఇండియన్ ప్రాజెక్ట్స్ ఉంటాయి ఇక్కడ. వీటిలలో ఫ్రీక్వెంట్ యూరినేషన్, మాటి మాటికి వెళ్ళవలసి ఉంటుంది. ఎల్లికలా పడుకుంటే లేచి వెళ్ళాల్సిందే, పల్సటిల్లా అది. బాగా ఏదన్నా బాధగా ఉన్నప్పుడు జ్వరంగా కానీ, కడుపు నొప్పిగా కానీ, తలనొప్పిగా కానీ, యూరిత్ర మంటగా కానీ ఉన్నప్పుడు ఎల్లికలా పడుకున్నాడంటే లేచి యూరినేషన్ వెళ్ళవలసిందే. అంటే వెంటనే అర్జీ వస్తుంది, సెన్సేషన్ టు యూరిన్. అందుకని వీడు దిండేసుకుని అటో ఇటో బోర్లానో లేకపోతే జార్లానో ఇట్లా ఏర్లానో ఏదో రకంగా పడుకోవాలి, మామూలుగా పడుకోకూడదు. ఎల్లికలా ఫ్లాట్గా హారిజంటల్గా పడుకున్నాడంటే వాడు లేచి బయలుదేరి వెళ్ళవలసిన పని మీద. ఇవన్నీ మనం అబ్జర్వ్ చేసుకోవాలి పేషెంట్ని జాగ్రత్తగా. ఇంకా సడన్గా బ్యాడ్ న్యూస్ ఎవరన్నా విన్నారనుకోండి, సడన్గా సంతోషకరమైనటువంటి వార్తలు విన్నారనుకోండి, వాళ్ళు తెలియకుండా బట్టలు ఒంటేలు కంప్లీట్గా అయిపోతుంది. అంటే involuntary urination sometimes through a shock, పెద్ద షాక్తో పాపం ఇన్వాలంటరీ యూరినేషన్ అయిపోతుంది. ఈ సిమ్టమ్ ఆర్నికాకి పల్సటిల్లాకి ఉంది. ఇంకా opium, Ignatia, arnica, pulsatilla, opium, Ignatia. Opium అయితే నిద్రపట్టినా కూడా మళ్ళీ సేమ్ ఇన్సిడెంట్ కల్లోకి వచ్చి మళ్ళీ ఫలానా ఇట్లా కార్ యాక్సిడెంట్ అయిందిట అంటే కార్ యాక్సిడెంట్ మళ్ళీ కల్లోకి వస్తుంది, వెంటనే యూరినేషన్ అయిపోతుంది. అలాగా ఆర్నికా వాళ్ళకి అంటే డెలీరియస్ కండిషన్లో ఉంటారు, షాక్ బ్యాడ్ న్యూస్ విన్నాక ఉండి అలా కునికిపాట్లు పడుతూ నడుస్తారు, లేచి యూరిన్ అయిపోతుంది. ఈ డ్రగ్స్ కనుక అది common. Next, after coitus headache and lumbago. సంభోగం తర్వాత స్త్రీలకు కానీ పురుషులకు కానీ తలనొప్పి, నడుము నొప్పి సంభోగమునకు తరువాత, ఫ్యామిలీ లైఫ్ తర్వాత వెంటనే హెడేక్ వచ్చేస్తుంది, వెంటనే నడుము నొప్పి వచ్చేస్తుంది.
Pulse strong indication. Compare acid phos, acid phosphoric, phosphorus. ఈ మూడు డ్రగ్స్కి చాలా స్ట్రాంగ్గా ఉన్నది symptom. The person is very much sick after the night of family life for about 24 hours. మళ్ళీ సెట్ అయ్యేటప్పుడు మనిషి 24 అవర్స్. యాసిడ్ ఫాస్లో especially it will be more miserable to the lady because it is too painful and she hates coitus or family life. Otherwise she develops a dread of family life. ఒక మాట డ్రెడ్ అంటూ గట్టిగా ఏర్పడ్డాక ఇంకా చేయగలిగింది ఏం లేదు. It will be only a torture and a suffering, a cruel torture. వెంటనే హిస్టీరికల్గా టర్న్ అయిపోతారు మనుషులు ఆ టార్చర్లో. అందుకని యాసిడ్ ఫాస్లో ఇంకొకటి కూడా ఉంది. There may be some bleeding after coitus. సంభోగానంతరము చర్మము చిట్లి రక్తము రావచ్చును. కనుక ఈ మూడు డ్రగ్స్ పర్టికులర్గా ఈ ఆస్పెక్ట్లో గుర్తుంచుకోవాలి. ప్లస్ మేల్కి కనుకైతే యాసిడ్ ఫాస్ఫోరికంకి మెంటల్ సింటమ్స్ మార్కెట్గా ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. అడ్వాన్స్డ్ సోరిక్ పేషెంట్ కానీ సైకోటిక్ పేషెంట్ కానీ అయితే వాడు హీఈస్ జెలస్, అంటే ఈర్ష్య అసూయాగ్రస్తుడు. If the wife is happy he cannot tolerate, and then immediately he suspects that she misbehaves in his absence. అది వాడి దగ్గర ఉంటుంది. అంటే జలసీ అనే కీనోట్ ఉంటుంది. బాగా మంచి గుడ్డలు కట్టుకుని స్నానం చేసి తలదూకుని వాడు వచ్చేటప్పటికి ఏ సినిమాకో లేకపోతే వాడితో పార్కో కొడదామని తయారై ఉంటుంది అనుకోని, he feels awful about it. వెంటనే తుపాకీ పెట్టి పేల్చినట్టు అయిపోతాడు మనిషి. And he strongly suspects that she is not behaving properly in his absence. Same thing ladies లో కూడా the devils of suspicion about husband మీకు యాసిడ్ ఫాస్ వాళ్ళలో కనిపిస్తారు. భర్త సాయంత్రం కూడా కాలేజీ స్టూడెంట్స్ లో లేడీస్కి పాఠం చెప్పాడు అంటే మొత్తం అంత హెల్ ఇల్లు. కాలేజీలో వాడు చదువుతున్న సెక్షన్లో ఎవరన్నా లేడీస్ కానీ స్టూడెంట్స్కే చేరారంటే ఇంకా హెల్ ఇంట్లో, నీ సెక్షన్లోనే ఎందుకు చేరాలి అని. That is acid phos. మేల్స్లో అయినా సరే ఫీమేల్స్లో అయినా సరే ఈ మెంటల్ సింప్టమ్స్ చాలా కామన్గా ఉంటాయి.
And more so will it be if it happens to be a love marriage. ఎందుకంటే పోస్ట్ లవ్ మ్యారేజ్ అట్రాసిటీస్ చాలా ఉంటాయి. లవ్ మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పుడు కూడా ఎక్కువ మందిలో ఆ లేడీకి యాసిడ్ ఫాస్ గ్రూప్కి చెందినటువంటి సోరా కనుక ఉందంటే ఒక ఐడియా తప్పకుండా లర్క్ అవుతుంది. ఏమని, మనంతా ప్యూర్ లేడీనే వీడు బుట్టలో వేసుకున్నాడు, ఆకర్షించేసి పెళ్లి చేసుకున్నాడు, ఇంకా లైఫ్లో వీడు ప్రతిరోజు ఎంతమందిని ఈ రకంగా ఆకర్షిస్తున్నాడు అనే ఐడియా షూర్గా మైండ్లో పడిపోతుంది. And she will be a devil of suspicion about the husband. Here is my wife, the plague of my life అన్నట్టు వాడు. ఇది చాలా దుర్భరమైన లైఫ్ ఉంటుంది. యాజ్ హస్బెండ్ కూడా he is a horrible fellow and he cannot be tolerated. Either she commits suicide or goes mad or she goes ill. అంటే టాలరేట్ చేయడానికి వీలైన డిగ్రీలో ఉండదు. అంటే ఎస్పెషలీ జలసీ అండ్ సస్పిషన్, ఈ రెండు కీనోట్స్ యాసిడ్ ఫాస్లో మెంటల్ సింప్టమ్స్లో. Then you have to administer the first dose in 10,000 10 M potency and wait. After 1 year you will find the fellow very good. ఏడాది లోపల మళ్ళీ మందులు వేయకూడదు, ముట్టుకోకూడదు. సంభోగానంతరం బాధపడటం మాత్రం మూడు డ్రగ్స్కి కామన్గా ఉంది, ఫాస్ఫరస్, పల్సటిల్లాకి. మిగతా సింప్టమ్స్ని బట్టి డ్రగ్ సెలెక్ట్ చేసుకోవాలి మూడింట్లో. నెక్స్ట్ హైడ్రోసెల్, ఆర్కైటిస్ అనగా వరబీజము, బుద్ధిస్ట్ ఇంట్లో ఎప్పటి నుంచి అని అడిగితే నొప్పి పెడుతూ ఉంటుంది, మళ్ళీ తగ్గుతూ ఉంటుంది. ఏం చేసావు నొప్పి పెడితే అంటే తడిగోచి మొదలైన ఎక్స్క్యూజ్ అన్ని చేస్తుంటారు. అక్కర్లేదు, 2 రోజులు అదే తగ్గుతుంది. ఎందుకని స్పెర్మాటిక్ కార్డ్ ఉంటుంది, అది నొప్పి చేస్తూ వాస్తూ ఉంటుంది, అప్పుడప్పుడు మళ్ళీ తగ్గుతూ ఉంటుంది. ఏం చేత past history shows gonorrhoea to the fellow or to his father. వీడికి గనోరియా వచ్చి తగ్గిన తర్వాత 7-8 ఏళ్లలో 10 ఏళ్లలో ఈ టెండెన్సీ సెటిన్ అవుతుంది, వస్తూ తగ్గుతూ వస్తూ తగ్గుతూ ఉంటుంది. సైజ్ ఆఫ్ the testis మారుతాయి, ఒకటి కొంచెం పెద్దది, ఒకటి కొంచెం చిన్నది ఉంటాయి. ఇమీడియట్ గా గనోరియా తర్వాత ఏడాది 2 ఏళ్లలో వచ్చే చేంజెస్ లో ఇదొకటి. ఎందుచేత అంటే ఒక పక్కన స్పెర్మాటిక్ కార్డు వాపు వస్తుంది, అంచేత అటు పక్కన స్వెల్లింగ్ వచ్చేస్తుంది. వీడికి పల్సటిల్లా ఈ రకమైనటువంటి ఆర్కైటిస్ అనగా హైడ్రోసెల్ టెండెన్సీస్ మిగతా సింప్టమ్స్ అన్ని చూసుకోవాలి. చూసుకుని అప్పుడప్పుడు నొప్పెడుతూ ఉంది, గద్దల్లోంచి లాగుతుంది, లేదా పొత్తి కడుపు కింద లాగుతుంది, వాపు వచ్చింది, వాపు ఉండిపోయింది, నొప్పి తగ్గింది, మళ్ళా నెక్స్ట్ టైం వాపు వచ్చింది, వాపు ఉండిపోయింది, నొప్పి తగ్గింది.
ఒక్కొక్కప్పుడు ట్రబుల్ ఒక చోట ఉంటే మనం ట్రీట్మెంట్ ఇంకో చోట చేస్తూ ఉంటాం. ఇది ఫైలేరియల్ స్క్రోటం అని అనుకుని ఫైలేరియాకి చేయవలసినటువంటి ఆ కర్మకాండ ఉంది, ఆ 13 రోజులు దీన్ని అది వాడికి అవన్నీ ఆ కోర్స్ మొత్తం ఇచ్చేస్తారు. వెటర్దాన్ దగ్గర నుంచి అన్ని వాడు పాపం వాడి నెత్తి మీదుగా అవన్నీ వెళ్ళిపోతాయి. ఈ పెద్ద కర్మ దాకా లాగేస్తారు. ట్రబుల్ ఎక్కడ ఉంటుంది, పాపం వాడి వాపు తగ్గదు, ఈ మందులన్నీ నెత్తిన ముర్రో చచ్చిపోతుంటాడు. అసలు ట్రబుల్ ఇక్కడ ఉంది అవునా కాదా తెలుసుకుంటానికి పల్సటిల్లా 30 ఓడోస్ వేస్తే కొంచెం నొప్పి చేసి, కొంచెం వాపు వచ్చి, కొంచెం జ్వరం వచ్చి, కొంచెం ఒళ్ళు సలసలలాడుతుంది. కంగారు పడకండి, డిస్టర్బ్ చేయకండి, తగ్గుతుంది. వచ్చి జ్వరం గిరం కంప్లీట్గా తగ్గిపోగానే అన్నీ అయిపోయిన తర్వాత అన్నీ క్లీన్ అయిపోయి వీడు మామూలుగా ఆఫీస్కి అది వెళుతూ ఉంటాడు. నెల 2 నెలల తర్వాత అబ్జర్వ్ చేయండి, మళ్ళీ ఎప్పుడన్నా మనిషిలో ఏం సింటమ్స్ ఉన్నాయని, ఆకలి ఇంప్రూవ్ అవుతూ ఉందిట, నీరసం తగ్గిందిట, ఆఫీస్కి రెగ్యులర్గా పెడుతున్నట్ట అంటే డోస్ అట్లాగే ఉంచండి. 30 కూడా నెల తర్వాత పనిచేస్తుంది, 2 నెలలు పనిచేస్తుంది, 3 నెలలు పనిచేస్తుంది. వాటిలలో డిఫరెన్స్ కనిపిస్తే మళ్ళీ అంటే ఇర్రెగ్యులర్గా ఉన్నట్ట, ఆఫీస్కి వెళ్ళటం లేదుట, నీరసంగా ఉందిట, ఒంట్లో బాగోలేదుట, జ్వరం రాబోతున్నట్లుగా ఉంది, 200 వేయండి పల్స్లా వేస్తే మళ్ళీ రెండవ మాట కూడా వాడికి నొప్పి చేసి వాపు వచ్చి జ్వరం రావచ్చు, కంగారు పడకండి. మళ్ళీ 5-6 మాసాలు ఈ రెండో డోసు లాగేస్తుంది 200. అంటే పల్స్లో ఇంత డీప్ డ్రగ్ అని ఎక్స్పెక్ట్ చేయరు. సరే పల్స్లా మన ఇంట్లో ఉన్న పల్స్లానే కదా అనుకుంటారు, మన కుర్రాడే కదా అని అనుకుంటే వాడు డబ్బులు గిబ్బులు ఎక్కువ ఎత్తుకుపోయి డొక్క చింపేసినట్టు అవుతుంది. తర్వాత చాలా డీప్ డ్రగ్ పల్సటిల్లా, చాలా థరో డ్రగ్. 200 3 నెలలు పనిచేయచ్చు, 4 నెలలు పనిచేయచ్చు ఒక డోసు. టెస్ట్ దేనికి వాడు ఇంప్రూవ్ అవుతున్నాడా లేదా అన్నది, అంతేగాని హైడ్రోసెల్ మీద మైక్రోస్కోప్ వేసి చూడకూడదు. పర్సన్ అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్ళాలి. వాడి ఇంప్రూవ్మెంట్ తగ్గింది ఆగిందంటే మళ్ళీ 1 ml వేయండి నెక్స్ట్ డోస్. ఈ మాట మనం అనుకుంటాం, 30 అంత జ్వరం వచ్చి నొప్పి చేసింది, 200 ఇంత జ్వరం వచ్చి నొప్పి చేసింది, 1M ఎంత చేస్తుంది, ఏమి చేయదు. మొట్టమొదటి 1M చేస్తే వాడిని వెండి కానీ డొక్క చింపేసి ఉండేది. కానీ ఐదో పై సేల్ చేస్తుంది అది కూని కేసు ఏదో. మొట్టమొదటి 1M వేయకూడదు, ఎందుకంటే very delicate and dangerous and essential apparatus in the body. Heart కానీ, లంగ్స్ కానీ, జెనిటల్స్ కానీ, కిడ్నీస్ కానీ ఇన్వాల్వ్ అయి ఉన్నప్పుడు ట్రీట్మెంట్ ఊళ్ళ దగ్గర పెట్టుకుని చేయాలి, మనం మనుషులే చేయాలి. ఇప్పుడు 1M వేస్తే ఇవేమి రావు. ఏం జరుగుతుంది, వాడికి ఆర్కైటిస్ మెల్లిగా 4-5 నెలల్లో తగ్గిపోయి ఈ చేతి మీద కాలు మీద ఇంత బాగా నిమ్మకాయ కంటే పెద్దది సెగ్గడ్డ వస్తుంది.
ఆ కురుపు అలా ఉండిపోతుంది, తగ్గదు అణగదు. కాబట్టి చూసి తగ్గదు అణగదు కాబట్టి is equal to carbo animalis అని వేయకూడదు, ఇంకో డ్రగ్ వేయకూడదు. ఎందుకంటే వీడు ప్రాసెస్ లో ఉన్నాడు. కార్బో అనిమాలిస్ కురుపులాగా వస్తుంది. కార్బో అనిమాలిస్ వేయవలసిన వాడికి ఏమొస్తాయి? పొరలగడ్డ, గడ్డుగా ఉన్న కురుపు, అది అనగా అణగదు, చితగా చితకదు, తగ్గా తగ్గదు, అలా ఉండిపోతుంది అనమాట. ఇవన్నీ సరిగ్గా ఎగ్జాక్ట్ గా సరిపోయిన టేపు గురించి పెట్టి కొలిచి కార్బో అనిమాలిస్ వేస్తే వీడు మళ్ళీ వెనక్కి లాగేస్తుంది కేసు అంతా. అది వచ్చి 2 నెలల్లో 3 నెలల్లో ఉండిపోతుంది ఆ కురుపు. అందులో చీమ అలా కొద్ది కొద్దిగా వస్తూ ఉంటుంది. ఎంత రావాలంటే ఇదివరకు వీడు ఎంత లోగడ వీడికి ఉన్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్ బట్టి ఎంత అంటే, and he will be purified. ఆ కురుపు అయిపోవటం నయం అవటం ఏంటి, వాడికి ఇంకా ట్రీట్మెంట్ అనవసరం లేదు, అక్యూట్ డిసీజెస్ రావు, క్రానిక్ డిసీజ్కి ట్రీట్మెంట్ అక్కర్లేదు, హాయిగా బతుకుతాడు జీవితంలో. ఇది పద్ధతి. పల్సటిల్లాతో ఇంత పని చేస్తుంది. చీము బకెట్లతో తోడిపోస్తుందండి ఆ కురుపు వస్తే అట్లాగా. లేదా అదే కనుక మిస్చిప్ చేయదలుచుకుని చిన్న జోక్ వేయదలుచుకుందంటే ఇన్ని తగ్గిపోయాక ఆర్కైటిస్ అదిని ఒంటి మీద ఎక్కడ కురుపు రాకుండా మొట్టమొదటి గనోరియల్ అటాక్ వచ్చింది చూడండి, అది వస్తుంది. అది దాని ఇష్టం. అంటే అది ప్యాకేజ్ కొట్టదలుచుకుంటే అది వస్తుంది. పోలీసు వదిలిపెడదాం పెట్టి అనుకుంటే ఒంటి మీద కురుపు ఎక్కడ వస్తుంది, దాని ఇష్టం కొడుతుంది. అది కనుక వచ్చిందంటే గనోరియల్ అటాక్, అది నెల 2 నెలలో 3 నెలలో అలా మంచం మీద ఉంటాడు, బర్నింగ్ ఉంటుంది, పెయిన్ ఉంటుంది. హోమియో థియరీ ప్రకారం ఏం చేయటానికి వీల్లేదు. మళ్ళీ వాడు మతం మార్చుకుని అలోపతిలోకి వెళ్ళి మందు పుచ్చుకుంటాడు, ఇవన్నీ వెనక్కి వెళ్ళిపోతాడు. అది చేయకుండా ఉంటే అప్పుడు కూడా బకెట్ల కొద్దీ చీమ వెళ్ళిపోతుంది ఒంట్లోంచి. తర్వాత ప్యూరిఫై అయిపోతాడు మనిషి, తప్తకాంచన వర్ణావుడు అవుతాడు, శుభ్రంగా తయారవుతాడు. ఇంత పని చేస్తుంది ఇట్లాంటి ఆర్కైటిస్ ట్రీట్మెంట్లో పల్సటిల్లా జాగ్రత్తగా చూసుకుంటూ మనం ఇవాళ డోసు వేసేసి తర్వాత పేషెంట్ని వెళ్ళిపో అనటానికి వీలు లేదు. వాడికే తాళి కట్టించుకున్నట్టే లెక్క. అలా అయితేనే వెయ్యాలి, లేకపోతే ప్రతి వాడికి అన్యాయం. మన ఇష్టం వచ్చింది వేసుకుని సరిపోయా అనటానికి ఏం వీల్లేదు. ఇది ఒక ఆస్పెక్ట్ పల్సటిల్లాను. ఇంకొక ఆస్పెక్ట్, సన్నీళ్లతో కాళ్ళు కడుక్కుంటే లేడీస్కి మెన్స్ట్రల్ ఫ్లో ఆగిపోతుంది. అక్కడి నుంచి వాళ్ళకి క్రమంగా వ్యాధిగ్రస్తమైన శరీరం ప్రారంభం.
ఆ పైన 3-4 ఏళ్లలో ఈ hysterical and psychological and gynaec troubles అన్ని ఒక్కొక్కటే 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 వచ్చేస్తాయి. హిస్టరీ ఎక్కడ ఉంటుంది? కోల్డ్ వాటర్తో, చిల్గా ఉన్నటువంటి వాటర్తో కాళ్ళు కడుక్కున్నారు, the flow stop, ఋతుస్రావం ఆగిపోయాను. నెక్స్ట్ టైం మెన్సెస్ రాకపోవచ్చు, 3 మంత్స్కి రావచ్చు, వచ్చినా కొద్దిగా ఫ్లో ఉండి ఆగిపోవచ్చును. అంచేత మెన్సెస్ 3 days అపచారములు ఏమి చేయరాదు, ఆరోగ్యం లైఫ్ లాంగ్గా దెబ్బతింటుంది. అందుచేతనే ఏన్షియంట్ జ్యూస్, ఏన్షియంట్ ఇండియన్స్ వేరే ప్రత్యేకంగా ఉండమని చెప్పారు. అంటే పనులు చేయరాదు, వేడిగా ఉన్నటువంటి పొయ్యి దగ్గరికి వెళ్ళరాదు, చల్లగా ఉన్న ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళరాదు, వేడిగా ఉన్న గిన్నెలు పట్టుకోకూడదు, చల్లగా ఉన్న వస్తువులు పట్టుకోకూడదు, బరువులు ఎత్తకూడదు, ఎమోషనల్ డిస్టర్బెన్స్ రాకూడదు, డిస్కషన్స్ లో ఎమోషనల్ గా పాల్గొనకూడదు. ఇంట్లో ఏది జరిగినప్పటికీ లైఫ్ లాంగ్ గా హెల్త్ దెబ్బతినట్టు 3 days లో. ఈ సైన్స్ మోడర్న్ మ్యాన్ మెటీరియలిస్ట్ కనుక తెలుస్తారు, మెడిసిన్ కూడా మెటీరియలిజంలోనే ఉంది కనుక తెలియదు. అంచేత ఎడం చెయ్యి కుడి చెయ్యి ఒకటే, పేడా బెల్లం ఒకటే అని అనుకునే వాడికి తెలిసే విషయాలు కావచ్చు. గ్రేటెస్ట్ సైన్స్ అడ్వాన్స్మెంట్ ని ఎంజాయ్ చేసినటువంటి ancient Egyptians, ancient Chaldeans, Hebrews, ancient Indians పెట్టినటువంటి నియమములు ఒకే విధంగా ఉన్నాయి దీని గురించి. ఇవే ముట్టుకోకూడదు అన్నారు 3 రోజులు శ్రీపాద. ముట్టుకుంటే ఏమవుతుంది? ఏమవుతుంది? హిస్టరికల్స్, క్రానిక్స్ తయారవుతాయి, అంతే అవుతుంది. మీకు లేడీస్ మాన్యువల్ అని ఒక బుక్ ఉంది ఈ హోమియోపతిలోనే, చాలా అద్భుతమైనటువంటిది. ఈ ఇన్ఫర్మేషన్ అంతా అథారిటేటివ్గా ఇచ్చింది. రొడాక్ అనే డాక్టర్ రాసినటువంటిది. లేడీస్ డిసీజెస్, మెన్స్ట్రల్ సైకిల్స్ అవి డిస్టర్బ్ చేయటం, ఏదైనా ప్రయాణం ఉందంటే పోస్ట్పోన్మెంట్ ట్యాబ్లెట్స్ వేసుకుంటారు, పెళ్లి ఉందంటే ప్రీపోన్మెంట్ ట్యాబ్లెట్స్ వేసుకుంటారు. ఈ వేసుకోమని చెప్పినటువంటి డాక్టరే డాంకీలాగా బిహేవ్ చేసి వేసుకోమని చెప్పి కమర్షియలైజ్ చేస్తూ ఉంటే పీపుల్కి ఎలా తెలుస్తుంది వేసుకోకూడదని? They are not to be blamed because it is the doctor who has to educate the people. But when he has become a donkey and a monkey of commercialization, then we can't expect help for the people. అనేక రకాలైనటువంటి టాబ్లెట్స్ తయారు చేసినటువంటి వాళ్ళని ప్రిస్క్రైబ్ చేసినటువంటి వాళ్ళని టాలరేట్ చేసినటువంటి గవర్నమెంట్ దగ్గర లోపం ఉంటుంది, ఇంకెక్కడా ఉండదు. కామన్ మ్యాన్ అలాగే లైఫ్ లాంగ్ గా సఫర్ అయిపోతూ ఉంటారు. ఒక్క మాట మెన్స్ట్రల్ సైకిల్ డిస్టర్బ్ అయిందంటే అంతకు ముందు ఉన్నటువంటి health the lady can never never dream of it in the life. It is a cyclic chain action.
Who is to be blamed అంటే మోసం పొరపాటు లేకుండా చెప్పాలంటే the government is to be blamed to accept to such dirty debased commercial methods. Accept చేయకూడదు, కట్ షార్ట్ చేయాలి. మనకి పీపుల్కి మనకేం తెలుస్తుంది ఏది రైట్ ఏది తప్పు? డాక్టర్ చెబితే తప్పు అని ఎట్లా అనుకుంటాం? మరి ఇవన్నీ మనకి తెలుసుకుని పక్కగా నెట్టుకోవాలి. డొనేషన్ పేరు లంచం కట్టిన ప్రతి విధంగా డాక్టర్ అవుతూ ఉంటే మనకి ఎట్లా కష్టం కదా. వాళ్ళందరినీ పర్మిట్ చేస్తూ ఉంటే అక్కడ వస్తుంది. వీటిలో ఇట్లాంటి వాటన్నిటిలో కూడా పల్స్లా వేస్తే టక్కున ఆ డిస్టర్బెన్స్ లాగేస్తుంది ఇక్కడికి. అంతకుముందు వచ్చినటువంటి డిస్టర్బెన్స్ కాళ్ళు కడుక్కుంటే కానీ, తర్వాత కూల్ డ్రింక్స్, ఫ్రిజిడేర్ డ్రింక్స్ ఆ 3 రోజులు ఊరిపోసుకు చచ్చిపోరు కదా, 3 రోజులు తాకపోతే. వెరీ హాట్ థింగ్స్ తాకూడదు, వెరీ కూల్ థింగ్స్ డ్రింక్స్ తాకూడదు. ఐస్ క్రీము ఆ 3 రోజులు తినకపోతే ఇంకో 27 రోజులు ఉన్నాయి కదా, ఈ లోపల చచ్చిపోతాం. We can't be hanged. అంటే గర్భాత్రం అంటారు అంటే కక్కుర్తి, అంటే నాస్టీ బిహేవియర్ ఆఫ్ మైండ్, అది ఉండకూడదు. లా ఆఫ్ నేచర్ తెలుసుకోవాలి, దాని ప్రకారం మనం బిహేవ్ చేయడం కోసం ప్రయత్నించాలి. ఆ 3 రోజుల్లోనే ఉరి పోసుకుందాం అంటే నో బడీ can help, తెలుసుకోవాలి. స్నానం కూడా ఆ కాషన్స్ తీసుకుంటే చేయొచ్చు. అంటే క్లెన్లీనెస్ ముఖ్యం కనుక గోరువెచ్చటి నీళ్లు, తర్వాత స్ట్రాంగ్గా ఒంటిని క్లీన్ చేసేటువంటి వాటిలలో ఇరిటెంట్స్ అయినటువంటి సోప్స్ అవి లేకుండా మైల్డ్ సోప్స్ మొదలైనవి యూజ్ చేసి కామన్ సెన్స్తో స్నానం చేయొచ్చు. స్నానం చేయకుండా ఎప్పుడూ ఉండకూడదు. ఆ 3 రోజులు స్నానం చేయకూడదు అనేటువంటిది ఆర్థడాక్సీ తప్ప ఏన్షియంట్ సైన్స్ కాదు. ప్రతి టైంలోనూ కూడా సైన్స్ అనే గ్రెయిన్ ఉంటుంది, దాంట్లో చుట్టూ హస్క్స్ పెరుగుతాయి. ఆర్థడాక్సీ మనం దంచుకుని బియ్యం తీసుకోవాలి, ఊక తినకూడదు. మోడర్న్ సైన్స్ లోంచి అయినా అంటే, ఏన్షియంట్ సైన్స్ లోంచి అయినా అంటే, సైన్స్ అనేది లోపల గ్రెయిన్ ఉంటుంది, దాని చుట్టూ నాన్ సెన్స్ చుట్టూ ల్యాబొరేటరీస్ లోనూ వాళ్ళ దగ్గరే ఉంటుంది. ఆ నాన్ సెన్స్ వదిలిపెట్టి గ్రెయిన్ తీసుకోవాలి. ఏన్షియంట్ డేస్ నుంచి తీసుకున్నా అలాగే తీసుకోవాలి, మోడర్న్ డేస్ నుంచి తీసుకున్నా అలాగే తీసుకోవాలి. మన ప్రపంచంలో ఎప్పుడూ వడ్లే దొరుకుతాయి.